హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉండే టమాటా పచ్చి చింతకాయ చారు చేసి చూపించబోతున్నాను. ఈ చారుని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అలాగే అన్నంలోకి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు టమాటా చారు తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా టమాటా చారు తయారు చేసుకోవడానికి పావు కేజీ దాకా టమాటాలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే చింతకాయలను కూడా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. చిన్న కొత్తిమీర కట్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఉడికించుకోవడానికి స్టవ్ మీద మట్టి పాత్ర పెట్టుకుని అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే కడిగి పెట్టుకున్న చింతకాయలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఇందులో గ్లాసున్నర దాకా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ మట్టి పాత్ర పైన మూత పెట్టుకుని ఈ ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. చింతకాయలు టమాటా ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు చేత్తో నలుపుకుని రసం తీసుకోవాలి. టమాటా చింతకాయలు తుక్కు రాకుండా ఇప్పుడు చూపిస్తున్న విధంగా రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా చారుకు తాలింపు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మరో మట్టి పాత్ర పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. ఇవి చిటపట్లాడుతున్నప్పుడు సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు 2-3 నిమిషాల పాటు ఆయిల్లో వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా చారు పొడి వేసుకోవాలి. అలాగే టమాటా చారు కూడా పోసుకుని ఈ తాలింపు అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని 2 పొంగులు వచ్చే వరకు మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే టమాటా పచ్చి చింతకాయ చారు పుల్ల పుల్లగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలోకి అలాగే బిర్యానీలోకి కూడా ఈ టమాటా చారు చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.